2026లో ఇప్పుడు నేను చెప్పిన రాసుల వాళ్ళకైతే శనిదేవుడి కారణంగా మళ్ళీ కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. సమస్యల సుడిగుండంలో వీళ్ళు చిక్కుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పే చిన్న పరిహారాలు చేస్తే అంతా మంచిగానే ఉంటుంది. ఆ రాశులేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది చివరి దశలో కొనసాగుతుంది. 2026లో వీళ్ళకు దీని ప్రభావం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం వీళ్ళకి ఆలసట, అలాగే ఆర్థిక నష్టం, ఉద్యోగ వ్యాపారాల్లో ఆరోగ్య సవాళ్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ప్రతి శనివారము శనిదేవుడికి వెళ్ళి నవప్రదక్షిణ చేస్తే, తైలాభిషేకం చేయడం వల్ల వీళ్ళకి అంతా కూడా మంచిగానే ఉంటుంది. ఆ శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇక మీనరాశి వాళ్ళకు కూడా 2026లో ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక నష్టాలు చవి చూస్తారు. అలాగే కెరియర్ పరంగా, సంబంధాల పరంగా కూడా అనేకంగా ఎదురు దెబ్బలు తగిలే ఛాన్స్ కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు కూడా ప్రతి శనివారం రోజు శని అష్టోత్తరం చదువుకోవాలి. శనిదేవుడికి వెళ్ళి తైలాభిషేకం చేయాలి. నవగ్రహాల చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ తప్పకుండా చేస్తే వీళ్ళకు మంచిగా ఉంటుంది. ఇక మేషరాశి వాళ్ళకు కూడా 2026లో ఏలినాటి శని ప్రభావం మూడో దశలో కొనసాగుతుంది. సో దీనివల్ల వీళ్ళకు ఉద్యోగం, వ్యాపారంలో గణనీయమైన మార్పులు వస్తాయి. ఇది మంచిది కాదు. అలాగే కుటుంబంలో కూడా వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశుల వాళ్ళకైతే శనిదేవుడు కారణంగా మళ్ళీ కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచిగానే ఉంటుంది. ఆ ప్రభావం తగ్గుతుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.